విద్యా వ్యవస్థను నాశనం చేస్తూ పల్లెలకు ప్రభుత్వ విద్యను దూరం చేసే ఆలోచనతో గత జగన్ రెడ్డి ప్రభుత్వం తీసుకువచ్చిన జీవో నంబర్ నూట పదిహేడును రద్దు చేసి ఆదుకోవాలని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంట నూకరాజు విజ్ఞప్తి చేశారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మరి నూతనంగా మంత్రివర్గంలో మానవ వనరుల శాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా అనేక పదవులు అనుభవించినటువంటి నారా లోకేష్కి విజ్ఞప్తి చేస్తూ, మరి విద్యా వ్యవస్థని గాడిలో పెట్టవలసిందిగా మీకు సవినయంగా కోరుతున్నాను. ఎందుకంటే ఒకటి, రెండు, మూడు తరగతులన్నీ కూడా పట్టణ ప్రాంతాల్లో, పల్లెటూరులో ఉన్నటువంటి పిల్లలు చదువుకునే విధంగా ఆ రోజు మన తెలుగుదేశం పార్టీ హయాంలో చేస్తే, మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇవన్నీ కూడా విలీనం చేసి విద్యకు దూరం చేసి పిల్లల భవిష్యత్తు ఆడుకున్నటువంటి మన పరిపాలకులకి బుద్ధి చెప్పే విధంగా మళ్ళీ కూడా ఒకటి, రెండు, మూడు తరగతులు అలాగే ఉంచి మరి పట్టణ పేదలు అలాగే పల్లెల పేదలకు కూడా న్యాయం చేయాలనేసి కోరుతున్నాను. అలాగే ఏదైతే ఈరోజు ఎయిడెడ్ పాఠశాలలో పూర్వం నుంచి కూడా ఎంతో చారిత్రక చెందినటువంటి పాఠశాలలు, విద్యకు వన్నె పెట్టినటువంటి పాఠశాలన్నీ కూడా వన్ వన్ సెవెన్ జీవో ద్వారాగా దాన్ని కూడా బలవంతంగా విలీనం చేసుకున్నారు. అవన్నీ కూడా రద్దు చేసి ప్రజలకి అలాగే విద్యా సంస్థలకి అందరికి కూడా న్యాయం చేయాలనేది మరి తెలుగుదేశం పార్టీ స్టేట్ సెక్రటరీగా మరి లోకేష్ గారిని కోరుతున్నాను. తక్షణమే వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేయాలనేది వినయపూర్వకంగా కోరుతున్నాను.